క్రైస్తవులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే పండుగ క్రిస్మస్. ప్రేమ, క్షమాగుణం, కరుణ, యేసు బోధనలతో క్రైస్తవులు ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. క్రైస్తవ మతాన్ని అనుసరించే వారందరికీ అత్యంత ప్రాముఖ్యం కలిగిన పండుగ క్రిస్మస్. అందరినీ కలిపి బంధాలను బలోపేతం చేస్తుంది. యేసుక్రీస్తులో ఉన్న ప్రేమ, సంతోషానికి కృతజ్ఞత తెలిపే అవకాశాన్ని ఇస్తుంది. అదే క్రిస్మస్. ఈ పండుగను ఏలూరు నగరంలోని వాడవాడలా కులమతాలకు అతీతంగా వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. దీనిలో భాగంగా ఏలూరు మన్నా చర్చ్లో పాస్టర్ జ్యోతిరాజు ఆధ్వర్యంలో, బిషప్ ఎలిషా రాజు ఆధ్వర్యంలో ఈ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అలాగే చర్చ్ పరిసరాలను విద్యుత్ అలంకరణలతో సుందరంగా అలంకరించారు. క్రిస్మస్ ట్రీ మరియు క్రిస్మస్ సందేశాన్ని తెలిపే కోడింగ్లు అందరినీ ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా క్యాండిల్ సర్వీస్ నిర్వహించి పాస్టర్ జ్యోతిరాజు అందరికీ క్రీస్తు యొక్క జననం గురించి వివరించి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం తనయుడు జన్మదినం పురస్కరించుకొని కేకులు కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు.
క్యాండిల్ వెలిగిన తర్వాత పిల్ల పైకి ఎత్తండి క్యాండిల్స్ పైకి, అందరూ వెలిగించండి. బాల్కనీలో పైన హరిగొల్లాలొచ్చి జ్ఞానులొచ్చి కానుకలిచ్చి పాటలు పాడి నాట్యములాడి పరవశించిరే. సంతోషమే సమాధానమే సంతోషమే. పరలోక దూతాళి పాట పాడగా
మరి క్రిస్మస్ ఆరాధన జరిపించుకుంటూ ఉంటాం. మరి అది ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఒక పర్వదినముగా దేవుడు దేవుని నామాన్ని కనపరిచే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకిచ్చారు. అలాగనే మనకి క్రిస్మస్ ఒక శుభాలు, నూతన సంవత్సరపు ఆశీర్వాదాలు మనకు, మన సంఘానికి, మన బిడ్డలైన వారందరికీ, ప్రపంచంలో క్రైస్తవులకు, క్రైస్తవేతరులు కూడా ప్రభు తోడు నడిపించును గాక.
అందరికీ శుభాలు చెప్తూ నా మాట ముగిస్తున్నాను.
మరి యేసయ్య తొలగించి మృతులైన వారు యేసయ్య దగ్గరకు తీసుకొచ్చినప్పుడు యేసయ్య వారి జీవితంలో ప్రవేశించగానే జీవము అనే వెలుగు వచ్చింది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఆయన వెలిగించడానికి వచ్చిన దేవుడు, జీవితాలను వెలిగించిన దేవుడు. ఈ రాత్రి చెప్పే మాట ఏంటంటే, ఆ యేసు ఎవరి గుండెల్లో ఉంటే వారి ఇల్లు, వారి జీవితాలు ఆ వెలుగుగా మారిపోతాయి. ఆమేన్, హల్లెలూయా. యేసు ఎవరి జీవితంలో ఉంటే వారి జీవితాలు వెలుగుగా మారిపోతాయి. నా సాక్ష్యాన్ని చెప్తే నేను ఎప్పుడు చెప్తాను, నాకు చదువు అవ్వలేదు, చాలా తక్కువ చదువుకున్నాను, నేను అజ్ఞానిని, మొద్దుడిని, ఒక చీకటి నన్ను కమ్ముకుంది. అదేంటంటే ఎలా బ్రతకాలి, ఏంటి నా జీవితం, ఏంటి నా ఇక నా చివరి ఆ తర్వాత నా పరిస్థితులు ఏంటి అని అందరూ ప్రశ్నిస్తుంటే ఒక చీకటి, ఒక అంధకారాన్ని నేను చూశాను. కానీ యేసయ్య నాతో మాట్లాడిన తర్వాత, యేసయ్యను నా జీవితంలోకి చేర్చుకున్న తర్వాత ఇక అంధకారమే చీకటి అనుకున్న నా జీవితాన్ని దేవుడు వెలుగుగా మార్చేశాడు. స్తోత్రం కలుగును గాక. మనం వెలిగించబడటమే కాదు, దేవుడు మనకి ఇంకొక గొప్ప అవకాశం ఇచ్చాడు. ఏంటంటే మనం అనేకులను వెలిగించే వారిగా దేవుడు మనం చేశాడు. ఆమేన్. కాబట్టి ఆ రీతిగా ఇంకా అనేకులను వెలిగించే వారిగా దేవుడు మనల్ని తయారు చేసి మీ జీవితాల్లో, మీ ఇంటిలో, మీ కుటుంబాల్లో అలాంటి దైవీకమైన కాంతితో నింపి నడిపించును గాక. ఆమేన్. ప్రభు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. స్తోత్రం చెప్పండి. ఆమేన్. రైట్.
భూమి మీద సమాధానం, దేవుడిచ్చే సమాధానము చాలా అద్భుతంగా ఉంటది. ఆయనకి ఇష్టంగా మనం బ్రతికినప్పుడు ఆ సమాధానం చాలా గొప్పగా ఉంటది. గాఢాంధకారంలో నేను సంచరించిన ఏ అపాయమునకు నేను భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు, నీ దుడ్డుకర్ర నీ దండం నన్ను ఆదరిస్తుంది. గాఢాంధకారంలో ఉన్నా కానీ దేవుడు మనకు తోడుగా ఉండి అది గాఢాంధకారంగా అనిపించదు. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే ఆ విధానం చాలా అద్భుత రీతిగా ఉంటది. కాబట్టి నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవునికి ఇష్టలుగా బ్రతికినప్పుడు ఆయన ఇచ్చే సమాధానము చాలా ఆశీర్వాదకరంగా ఉంటది. అటువంటి సమాధానంతో దేవుడు అందరినీ నింపాలని దేవుని సేవకులుగా నా శుభాలు తెలియజేస్తూ, అంటే ఏదైనా చిన్న చిన్న గొడవలు లేకపోతే అల్లర్లు జరిగినా సమాధానం మనం వెంటాడుతూనే ఉంటుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ రీతిగా దేవుని సేవకులుగా ఆయనకి ఇష్టంగా బ్రతికినప్పుడు దేవుడు తప్పకుండా తన సమాధానం మనకు అనుగ్రహిస్తానటువంటి సమాధానం చేత.